గిరిజన న్యాయ విద్యార్థి ఇస్లావత్ శ్రావ్య మృతికి బాధ్యులను కఠినంగా శిక్షించాలి. గోర్సేన గిరిజన న్యాయ విద్యార్థి ఇస్లావత్ శ్రావ్య మృతి ముమ్మాటికి ప్రభుత్వ హత్య కారకులైన వారిని కఠినంగా శిక్షించాలి. ఈ రోజు కలెక్టర్ గారిచే ప్రభుత్వానికి మెమరాండం అందించడం జరిగింది. ఈ సందర్భంగా గోర్సేన రాష్ట్ర కోశాధికారి బోడ హరిలాల్ నాయక్ మరియు గోర్సేన మానుకోట జిల్లా అధ్యక్షుడు బానోత్ సురేష్ నాయక్ మాట్లాడుతూ ఇస్లావత్ శ్రావ్య మృతికి గల కారణాలను పోలీస్ శాఖ వారు మరియు ప్రభుత్వం నిమ్మకు నీరు ఎత్తినట్టు ఉండడం దుర్మార్గమని అన్నారు. నెలకి ఒకటి రెండు అమ్మాయిలపై రేప్, మర్డర్, హత్యలు జరుగుతుంది. మా గిరిజన జాతి పిల్లలే దొరుకుతున్నారా? ఈ రోజు శ్రావ్య, మొన్న ప్రీతి, అంతకుముందు చైత్ర. కానీ ఈ ప్రభుత్వమైనా మాకు న్యాయం జరుగుతుందా? ఈ కార్యక్రమంలో గోర్సేన నాయకులు రాష్ట్ర కోశాధికారి బోడా హరిలాల్ నాయక్, జిల్లా అధ్యక్షులు బానోత్ సురేష్ నాయక్, బయ్యారం మండల అధ్యక్షుడు లావిడియా హరిలాల్ నాయక్, గోపాల్ నాయక్, రమేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన న్యాయ విద్యార్థి ఇస్లావత్ శ్రావ్య మృతికి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్న కలెక్టర్లందరికీ మెమోరాండం అందించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన లంబాడి తెగల ఉన్న అమ్మాయిలపై నెలకు ఒకటి నుంచి రెండు యావరేజ్ గ్యాస్ పాయింట్ వేసుకుంటే నెలకు ఒకటి నుంచి రెండు మూడు దానికి అంతు లేకుండా మానభంగాలు, హత్యలు ఈ గిరిజన తెగ లంబాడి తెగలపైనే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మరి వాటిని పోలీస్ శాఖ వారు కావచ్చు, ప్రభుత్వం శాఖ వారు కావచ్చు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కావచ్చు, ఎవరు ఏ పై ఉన్నా కూడా ఇటువంటి కేసులలో గిరిజన అమ్మాయిల విషయంలో ఎవరు స్పందించ స్పందించకపోవడం ఇది చాలా దురదృష్టకరం అని చెప్పేసి ఈ విధంగా మిమ్మల్ని మీ ముందు తెలియజేయడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తెలంగాణలో సుమారు మేము ముప్పై నుంచి నలభై లక్షల మంది జనాభా ఉన్నాము. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము మీకు ఓట్లు వేయలేదా, ప్రభుత్వం దానికి మేము సహకరించట్లేదా అని చెప్పేసి మా తెగపై ఏం జరిగినా కూడా, మా అమ్మాయిలపై ఏ అగత్యాలు జరిగినా కూడా మీరు స్పందించుకోవడానికి ఈ ఇదేనా మా నిదర్శనం అని చెప్పేసి ఈ ప్రతీక ముఖంగా మిమ్మల్ని సూటిగా ప్రశ్ని ప్రశ్నిస్తున్నాను. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటిదాకా జరుగుతున్న హత్యలకు కావచ్చు, మానభంగాలకు కావచ్చు, ఏ ఒక్కరినైనా కఠినంగా శిక్షించారా అని చెప్పేసి కూడా మేము సూటిగా ప్రశ్నిస్తామన్నాము. ఈ రోజులలో ఏ తెలంగాణలో ఏ ఈ తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రం ఏర్పడిన కాడ నుంచి గత ప్రభుత్వం బీఆర్ఎస్ కావచ్చు, ప్రజెంట్ పరిపాలిస్తున్న తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, గంటకంటే ముందు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం వచ్చినా గిరిజన తెగలపై ఏ విషయంలో ఏ అన్యాయాలు, హత్యలు, మానభంగాలు ఏ జరిగినా కూడా మమ్మల్ని సరైన రీతిలో పట్టించుకోకపోవడం, చట్టపరమైన చర్యలు వాళ్ళపై తీసుకోకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని దీనితోనే ఫుల్ స్టాప్ పెట్టి ఏ అమ్మాయిపై గిరిజన తెగ అమ్మాయిలపై చూడాలంటే ఉచ్చాపట్టు రెండు కార్యాల ప్రభుత్వం దాన్ని స్పందించాలని చెప్పేసి ఈ ముఖంగా ఈ సభాముఖంగా మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు తెలంగాణలో శ్రావ్య అనే న్యాయ గిరిజన న్యాయ విద్యార్థి చావుకు కారణమైన వారిని కఠినంగా శిక్షించి కుటుంబంలో ఒక కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించి మళ్ళీ వారి కుటుంబానికి ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే లేని వేళల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, రాష్ట్ర ఎక్కడికి హైజాక్ చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం కూడా జరుగుతూ ఉన్నది.
రాహుల్ గాంధీ కళ్లల్లో ఆనందం చూడడానికి తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని మెదక్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. నేడు మెదక్ జిల్లా కేంద్రంలో దీక్ష దివాన్ దానికి హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ నాటి ఉద్యమ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ కేసీఆర్ ప్రజల గుండెల్లో నిలిచిపోయారని, కేసీఆర్ అంటే తెలంగాణ అని అన్నారు. తెలంగాణ ప్రజల అధిష్టానం గల్లీలో ఉంటుంది గాని ఢిల్లీలో ఉండదని ఆమె ఎద్దేవా చేశారు. ఢిల్లీలో అధిష్టానం నిర్ణయిస్తే రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నాడు అని చెప్పారు. మెదక్ జిల్లాలో రైతుల వద్ద నుండి ధాన్యం కొనుగోలు చేయాలంటే మాజీ మంత్రి హరీష్ రావు పాదయాత్ర చేస్తా అన్నందుకు ప్రభుత్వం దిగివచ్చి ధాన్యం కొనుగోలు చేసిందని ఆమె అన్నారు. ఈ సందర్భంగా నర్సాపురం ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ నిలిచిపోయారని ఆమె అన్నారు. కేసీఆర్ చిత్రపటానికి పూలమాలను వేసి పాలాభిషేకం చేశారు. అనంతరం ఫోటో గ్యాలరీ ఓపెన్ చేశారు.
మెదక్లో జరుపుకోవడం జరుగుతోంది. నిజంగా ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు. మరి మనకు మళ్ళీ మళ్ళీ మన తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి రోజు ఈ నవంబర్ ట్వంటీ నైన్త్ అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మన కేటీఆర్ గారి, వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని మన మెదక్లో నిర్వహించుకోవడం జరుగుతోంది. నిజంగా మరి తెలంగాణ వచ్చుడో మరి కేసీఆర్ చొడో అనే నినాదంతో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినటువంటి కేసీఆర్ గారి స్ఫూర్తితోనే ఈ రోజు మనం తెలంగాణను సాధించుకోగలిగిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అని చెప్పేసి మనం అందరం కూడా తెలిసినటువంటి విషయం. మరి ఈరోజు మరి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఏంటంటే కేసీఆర్ గారి వల్ల తెలంగాణ వచ్చిందా, సోనియా గాంధీ గారు ఇచ్చిందా? సోనియా గాంధీ గారు మరి నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నేను నలభై మంది శాసనసభ్యులలో మరి నేను ఒకదాన్ని సంతకం చేసి తెలంగాణ రావాలి అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల మధ్యలో ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు నుంచి మరి తెలంగాణ ఇచ్చింది ఆ రోజు ఇచ్చింది. కానీ కేసీఆర్ గారి దీక్ష ఉద్యమం ద్వారానే ఈ రోజు మనం తెలంగాణ సాధించుకున్నామని చెప్పలేదు, కానీ ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న తెలంగాణ ఉద్యమం ఎక్కడ జరిగినా ఇండైరెక్ట్ గా ఉడతా భక్తిగా మా వంతు సహకారం మేము అందించడం జరిగింది అని చెప్పి కూడా నేను సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే నేను మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం విషయంలో, ఆ తెలంగాణ తీర్మానం విషయంలో మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. తెలంగాణ వ్యక్తి అంటే మన ఒక వ్యక్తిగా కాదు, మరి ఒక పార్టీ పరంగా కాకుండా ఒక ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారిని మేము సపోర్ట్ చేస్తామని ఆ రోజు కూడా చెప్పడం జరిగింది అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో ప్రతి మండలంలో దీక్షా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మేము మా నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా దీక్షా కార్యక్రమంలో టీజాక్ ఆధ్వర్యంలో మేము నిర్వహించడం జరిగింది. లాస్ట్ వస్తే కొల్చారం మండలంలో టెంట్ కూడా కొనిచ్చి ఉద్యమాన్ని ముందుకు నడిపించడం జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అంటే మేము కాంగ్రెస్ లో ఉన్న ఆ రోజు ఖచ్చితంగా తెలంగాణ రావాల్సిందే. తెలంగాణలో కేసీఆర్ గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా అక్కడ మరి మేము తప్పకుండా మేము టీవీల ముందు కూర్చొని వారు మాట్లాడినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మేము విన్నాము. మేము తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడుతూ ఏ మరి ఏదైనా రాష్ట్రం వచ్చిందంటే మరి మంత్రివర్గంలో ఎటువంటి
నీళ్ళు వస్తాయి. ఎందుకంటే అప్పుడు ఏమైతో తెలియని పరిస్థితి. కేసీఆర్ గారు కరీంనగర్లో దీక్ష ప్రారంభించారు. కేసీఆర్ బయలుదేరుతున్నారు. ప్రొద్దున ఎనిమిది గంటల వరకు ఆ దీక్షా స్థలం చేరాలి సిద్దిపేట. కేసీఆర్ గారు అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తే అక్కడ ఎంతో మంది మహిళలు కేసీఆర్ చుట్టూ నిలబడి దాన్ని ఆపగలిగిండ్రు. కానీ ఎప్పుడైతే కేసీఆర్ బయలుదేరుతున్నారో ఆ సందర్భంలో పోలీసులు ఒక కుట్ర చేసిండ్రు, గవర్నమెంట్ ఒక కుట్ర చేసింది. మేమందరం కేసీఆర్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నాం సిద్దిపేటలో. రాత్రి దాదాపు ఒక మూడు వేల మంది ఉన్నాం సిద్దిపేటలో. మేము మూడు వేల మంది ఉంటే రెండు వేల మంది పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు మహేష్ లడ్డా ఉంటే వారి ఆధ్వర్యంలో చాలా మంది పోలీసులు డాలు, చెక్కడాలు, అదే చెక్క డాలు ఒకటి, వాళ్ళ లాఠీ, వాటర్ క్యానన్లు, రో పార్టీ, సిఆర్పిఎఫ్, ఇంకే పిఎఫ్ ఉన్నదో అందరూ తెచ్చుకొని ఎప్పుడు దీక్షను భగ్నం చేద్దామని చూస్తున్నారు. ఆ సందర్భంలో రాత్రి రెండు మూడు గంటల ప్రాంతంలో గౌరవ కేసీఆర్ గారు ఫోన్ చేసి అక్కడ ఏం నడుస్తుంది, ఏమైతుంది, మేము సిద్ధమైనాం, మేము ప్రొద్దున ఆరు గంటలకు బయలుదేరుతాం, ఎనిమిది ఏడున్నర వరకు అక్కడ చేరుతాం, మీరు అందరు సమాయత్తంగా ఉండండి అని చెప్పేసి మమ్మల్ని అందరూ కూడా అలర్ట్ చేయడం జరిగింది. నిద్ర పోకుండా, నిద్రపోతే ఆ టెంట్ కింద పేద మూడు వేల మందితో పేద జాగల ఆ టెంట్ వేసిండ్రు, ఎక్కడ వాళ్ళు అక్కడ కోసం ఒరుగుతే ఎక్కడ పోలీసు వాళ్ళు వస్తారని చెప్పేసి కళ్ళలో వత్తులేసుకొని మేలుతూనే ఉన్నారు తప్ప ఒక్క కార్యకర్త కూడా, ఒక్క నాయకుడు కూడా అక్కడ నిద్రపోలే. అలాంటి సందర్భంలో మరి కేసీఆర్ గారు బయలుదేరుతున్నారు. అలగనూరు వరకు వచ్చిండ్రు అనగానే పోలీసులు మరి కుట్ర కొద్దీ కేసీఆర్ గారు దారి మళ్లించి అక్కడ అరెస్ట్ చేసి మరి ఎక్కడ తీసుకుపోతున్నారో తెలియదు, అన్ని పోలీస్ స్టేషన్ తిప్పే విధంగా అక్కడికక్కడే మాయం చేసి తీసుకెళ్ళింది. ఆ సందర్భంలో అక్కడ ఉన్న గౌరవ హరీష్ రావు గారు, రామలింగారెడ్డి అన్న, సత్యన్న, నేను, ఇంకా కొంతమంది నాయకులు మరి కేసీఆర్ అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు కాబట్టి ఆ దీక్ష మనం చేద్దామని చెప్పేసి మేమందరం కూడా ఆ స్టేజ్ మీదకి వెళ్ళి కేసీఆర్ దీక్షలో మేము చేస్తాం ఆమరణ నిరాహార దీక్ష అని కూర్చోవడం జరిగింది. మరి ఆ సందర్భంలో కేసీఆర్ కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి ఖమ్మం జైలుకో, ఆ రాజమండ్రి జైలుకో, ఇంకే జైలుకు తీసుకుపోతున్నారు తెలియని సందర్భంలో మాకు ఎక్కడ
విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసేందుకే ఈ ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శనను ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మూడు వందల ముప్పై ఏడు అంశాలలో విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా వారి నైపుణ్యాలను కనబరిచారు. జిల్లా స్థాయి ఇన్ఫైర్ వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై నాలుగు అట్టహాసంగా నిర్వహణ మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మెదక్ పట్టణంలో వెస్లీ పాఠశాలలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై నాలుగు వైజ్ఞానిక ప్రదర్శన అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, సంబంధిత ఉపాధ్యాయ సంఘ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, వివిధ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఇన్స్పైర్ వైజ్ఞానిక జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నతంగా చదువుకుని శాస్త్రవేత్తలుగా ఎదగాలని కలెక్టర్ అన్నారు. విద్యార్థులు సైన్స్, గణితాన్ని ఇష్టపడి చదివి గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదగాలన్నారు. సమస్యకు పరిష్కారం చూపడానికి నూతన ఆవిష్కరణలకు సైన్స్, గణితం దోహదపడతాయన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ దీక్షా దివాస్. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం ప్రిన్స్ చౌరస్తా వద్ద నేడు బీఆర్ఎస్ పార్టీ దీక్షా దివాస్ కార్యక్రమం చేపట్టింది. దీక్షా దివాస్ లో పాల్గొన్న ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని ప్రాణాలకు తెగించి కేసీఆర్ చేపట్టిన దీక్షా దివాస్ నేటి తరానికి తెలియజేయడం కోసం నేడు ఈ కార్యక్రమం నిర్వహించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో భువనగిరి, ఆలేరు, మునుగోడు మాజీ ఎమ్మెల్యేలు గొంగిడి సునీత, పెళ్ల శేఖర్ రెడ్డి, కుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, మాజీ డీసీసీబీ ఉమ్మడి నల్లగొండ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి, రైతు నాయకులు కొలుపుల అమరేందర్ తదితరులు పాల్గొన్నారు.
సవాళ్లను స్వీకరించడం కేసీఆర్ కి కొత్తేమీ కాదు. ఈ బాధ్యతను అంతే నిబద్ధతతో తలకి
చేయడం జరిగింది. ఎల్ఈడికి ఇతర పక్క ఉన్న వాళ్ళకేమో అది పెద్దగా చూడలే చూడలేరు కాబట్టి అర్థం కాలేదేమో.
దిత్తురు విఘ్నాయత్తులై మధ్యములు.
రాష్ట్రంగా ఏర్పడితే తెలంగాణ అంధకారంలోకి కూరుకుపోతుంది.
ఈ సందర్భంగా జరుగుతున్నటువంటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన పార్టీ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారు, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శాసన మండలి సభ్యులు మరి కేటీఆర్ గారికి,
ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి.
ఎందుకంటే ఆల్రెడీ టూ వరకు నాకు పర్మిషన్ ఉంది కాబట్టి తొందరగా క్లోజ్. Thank you very much.
ఉద్యమాన్ని చేయడమే కాకుండా దేశవ్యాప్తంగా తెలంగాణ ఒక ఆవశ్యకత గురించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం చిన్న రాష్ట్రాలు ఉంటే ఇంకా బాగా అభివృద్ధి అని ఏదైతే చెప్పినారో వాటిని ఊటంకిస్తూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసిన కేసీఆర్ గారు ఇక లాభం లేదు, సోనియమ్మ మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, వాళ్ళ మోసాన్ని అరికట్టాలంటే నా ప్రాణం పోయినా సరే తెలంగాణ రావాలని చెప్పి మరి ఆ రోజు ఇరవై తొమ్మిది నాడు దీక్ష కూర్చున్నారు. దీక్ష కూర్చుంటే ఇంతకుముందు మన వక్తలందరూ చెప్పినారు, మన నాయకులందరూ చెప్పినారు ఏం జరిగింది, ఎంత జరిగింది. ఏదేమైనా ఇది చరిత్రలో నిలిచి చరిత్రలో నిలిచిపోయే రోజు, భావి తరాలకు తెలిసిన తెలవాల్సిన రోజు. అందుకోసమే ఈ రోజు మనం ఇరవై తొమ్మిది తారీఖు నాడు దీక్షా దివస్ని ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల వయసున్న పిల్లలు కేసీఆర్ గారు దీక్ష కూర్చున్న రోజు ఇరవై సంవత్సరాలకు వచ్చినారు. వాళ్ళకు తెలియాలి, ఈ చరిత్ర తెలియాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఏ
యువకులకు ఈ అందరికి చేయడం కోసమే ఈ దీక్షా దివస్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి మన యువకులు, కార్యకర్తలు మీరందరూ కూడా ఈ కేసీఆర్ చేస్తే ఈ రోజు ఆ రోజు తెలంగాణ తీసుకురాకపోయి ఉంటే ఈ రోజు రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ అయ్యి ఉండేవాడా? ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాడా? లేక తెలంగాణ రాకపోతే చంద్రబాబు నాయుడు చెప్పులు తుడుచుకుంటూ చెప్పులు పట్టుకుంటూ అక్కడ మంత్రి ఎమ్మెల్యే అవ్వకుండా ఉండేవాళ్ళు. ఇక్కడ ఇక్కడ వస్తున్న నల్లగొండలో అయిన నాయకులందరూ కూడా ఆ రోజు ఉద్యమంలో ఒక్కలైనా ఉన్నారా? అందరూ కూడా ఇక్కడ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇక్కడ ఉన్న నాయకులు ఎవరు కూడా ఎక్కువరు కూడా ఈ ఉద్యమంలో పనిచేసిన వారు కాదు. కాబట్టి దయచేసి మన కార్యకర్తలందరూ కూడా ఇక నుంచి ఈ సమయం నుంచైనా ఈ మూడేళ్ళు నాలుగేళ్ళు మనం కష్టపడితే ఖచ్చితంగా కేసీఆర్ని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత మనకి ఎంతైనా ఉన్నది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలతో పాటు మేము కూడా పార్టీ కేటీఆర్ అండగా ఉంటాడని తెలియజేస్తూ, ఎందుకంటే సమయం అయిపోయింది అన్న పక్క నుంచి గీక్తుండు, ఆల్రెడీ కేసు అవుతుంది మా మీద అని భయపడుతుండు శేఖర్ అన్న. కాబట్టి లాస్ట్కి ఒక మాట, మొన్ననే రేవంత్ రెడ్డి పిలిచిండట, డీజీపీని ఇంటెలిజెన్స్ చీఫ్ని పిలిచిండట. ఏందా టీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడు భయపడతలేడు ఏందని అన్నట. సార్ వాళ్ళ కేసులు కొత్త కాదు కదా అంటే, అరే కేసులు పెడతామన్నా భయపడతలేరు, వాళ్ళు ఏమో అత్తగారు జైలుకు పోతారంటే అత్తగారి ఇంటికి పోయినట్టు ఈజీగా పోతారు సార్ జైలుకు వాళ్ళు. వాళ్ళ కేసులు అంటే భయం లేవు, ఏం లేవు. మరి వీళ్ళని ఏం చేసి మనం అంచగలుగుతామంటే సార్ వాళ్ళ మీద ఒక్క కేసు పెడితే వంద మంది జైలుకు పోయేటట్టున్నారు సార్. వాళ్ళని కేసులు గీసులు పెడితే వాళ్ళు తెలంగాణకి వెళ్ళి వచ్చిన వాళ్ళు సార్, వాళ్ళు ఉద్యమం చేసి వచ్చిన వాళ్ళు, వాళ్ళను కేసులతో గీసులతో భయపెట్టలేరు సార్. వాళ్ళని ముట్టుకోవడం ముట్టుకోకపోవడం బెస్ట్ అని చెప్పి ఆ ఇంటెలిజెన్స్ చీఫ్ డీజీపీ గారు సలహా ఇచ్చిందట. అప్పటి నుంచి ఊళ్ళలో కేసులు పెట్టి పని చేసేసారు. కేసులకు గీసులకు మన కార్యకర్తలు భయపడేటోళ్ళు కాదు. ఎన్ని కేసులు పెట్టినా ఎన్నిసార్లు జైలుకు పోయించినా ఉద్యమ స్ఫూర్తి ఉంది. కే ఇక్కడ విధ్వంసం చేస్తున్న తెలంగాణ కాపాడడం కోసం, బీఆర్ఎస్ పార్టీని కాపాడడం కోసం మా కార్యకర్తలందరూ కూడా ఎల్లల వేళలు కష్టపడతారని నమ్ముతూ.
తోపుగాని చెరువులో ప్రత్యేక పూజలు నిర్వహించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని తోపుగాని చెరువులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత కొద్ది రోజులుగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చేస్తున్న జలయజ్ఞంలో భాగంగా సొంత నిధులతో ఓటీలు, డీపీలు నిర్మాణం చేసిన తర్వాత యాదగిరిగుట్ట పట్టణంలోని తోపుగాని చెరువు నిండి అలుగు పారడంతో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రైతులతో కలిసి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఎరుకుల సుధా, హేమేందర్ గౌడ్ పాల్గొన్నారు.